పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న మైనర్స్ ఉంటారా పిల్లలు పిల్లలకి ఎప్పుడు కూడా మనం వెహికల్స్ ఇవ్వద్దు మన బండికి ఫిట్నెస్ ఉంటుంది ఇన్సూరెన్స్ ఉంటుంది ప్రతిదీ ఉంటుంది కానీ పిల్లగానికి అది తోలే రైట్ లేదు రైట్ లేనప్పుడు ఆ పిల్లగాడు ఏదైనా అసహించు అంటే వాడు తోలుతాడు వాడు పిల్లగా ఎట్లా తోలుతారు ఇచ్చారు వీటికి బండి అమ్మ స్పీడ్ తోలుతారు పోతారు ఎవరు గుద్దుతారు పలానా మల్లేసుని గుద్ది అనుకుంది గుద్దితే ఏమవుతుంది మల్లేసి ఏదైనా ప్రాణ పరిస్థితిలో పడతారు పడ్డప్పుడు ఈ వెహికల్కి అన్ని కవితాలు ఉన్నాయి ఇన్సూరెన్స్ ఉన్నాయి అన్ని ఉన్నాయి కానీ తోలినవారు పిల్లగాడు పిల్లగాడు కాబట్టి ఆ పిల్లగా అవతల ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉంటారో అప్పుడు వ్యక్తికి ఎటువంటి అవకాశం అవి రావు బెనిఫిట్స్ రావు బెనిఫిట్స్ రావు ఏ అంత ఖరాబ్ అయిపోతుంది దీనికి తోడు ఎవరైతే ఆ పిల్లగానికి బండిచ్చారో అంటే ఆ ఓనర్ కానీ ఆ తల్లిదండ్రులు కానీ వాళ్ళ మీద ఏమవుతుందంటే కేసు పడుతుంది అది ఎలాంటి కేసు పడుతుంది అంటే నేను చెప్తాను ఒకటి పిల్లగాలకు బండి ఇచ్చినప్పుడు మస్తు మందిని పనులు చదువుతున్నారు కదా ఏం జరిగినప్పుడు ఏం కాదు ఏదైనా జరిగినప్పుడు ఇవన్నీ వస్తాయి అర్థమైందా చట్ట ప్రకారం మన కళ్ళ ముందు చూస్తాం కానీ ఒక్కోసారి అవన్నీ ఇగ్నోర్ చేయొచ్చు కాకపోతే ఏదైనా జరిగినప్పుడు మాత్రం ఇవన్నీ బయటకు వస్తాయి ఒకటి ఏమైతే తెలుసా మైనస్కి పండిస్తే అప్పటికప్పటికి ఫైన్ ఎంత ఉంటుంది అంటే ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది జైలు శిక్ష ఎవరికి ఆ పిల్లగానికి కాదు తల్లిదండ్రులకి ఎంత మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది ఓకేనా పన్నెండు నెలలు అంటే ఒక సంవత్సరం వరకు ఆర్సీ రద్దు అవుతుంది క్లియర్గా నేను చెప్పింది ఓకేనా మళ్ళీ ఇప్పుడు ఏదైతే మనం కోర్టు కంపల్సరీ పోవాలన్న మళ్ళీ ఆ ఎవరైతే అవతల వ్యక్తి ఉంటారో అవతల వ్యక్తికి మనం కంపల్సరీ ఇచ్చే రైట్ కూడా ఉంటుంది అనమాట అది ఒకటి ఇంకోటి ఇవన్నీ చెప్పినా సరే ఇవన్నీ చెప్పినా ఏదైనా యాక్సిడెంట్ జరిగింది యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ఫస్ట్ వృత్తి ఏది అరే మనం పోతున్నాం ఏంటంటే మనం ప్రాణం పోయలేకపోవచ్చు ఆ ప్రాణం పోకుండా కాపాడే అవకాశం మన చేతులు ఉంటుంది అంటే దాన్ని గోల్డెన్ అవర్ అంటారన్నమాట గోల్డెన్ అవర్ అంటే యాక్సిడెంట్ జరిగింది అనుకో యాక్సిడెంట్ జరిగిన నుంచి వన్ అవర్ లోపల మన ఆ వ్యక్తిని గాక హాస్పిటల్ కానీ ఎక్కడికైనా తీసుకపోయినా అంటే మనకి ఖచ్చితంగా కూడా వాడు బతికే ఛాన్సెస్ నైంటీ పర్సెంటేజ్ ఉంటుంది మనం ఏమోలే వాడు చచ్చిపోతుంటే నా మీద పోలీసు వాళ్ళు ఎక్కడ ఎత్తరు అనే ఒక అబోధు ఆ భయం ఉంటే ఏమైతే చెప్పనా యాక్సిడెంట్ అనేది యాక్సిడెంట్ జరుగుతుంది నువ్వు వచ్చి నువ్వు గుద్దాలా ఈ బైక్ వచ్చి కార్ను గుద్దాలా కార్ వచ్చి బైక్ ని గుద్దాలని అనుకోడు అనుకోకుండా జరిగేది యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగినప్పుడు చనిపోతున్నాడు మనకు గానుతుంది పిల్ల ఒకళ్ళు చనిపోతురు ఆ ప్రాణ పరిస్థితులు ఉన్నారు వాళ్ళకి ప్రాబ్లం అవుతున్న విషయం మనకు తెలుసు మనకు తెలిసి వాళ్ళని రక్షించలేదనుకో ఆల్మోస్ట్ మనం మాటలు చేసినంత మనం చూసి కూడా ప్రాణాలు చూస్తున్నాం కదా ఇప్పుడు బండి గుతాడు వచ్చి బండి ఆడుతున్నా పట్టుకుంటాడు ఏంటంటే ఇప్పుడు మనకి లో ఇప్పుడు ఉంటారు ప్రతిదీ కూడా ఎంక్వైరీ నడుతుందబ్బా ఉచితంగా సరే ఈ విషయం మానవతా దృక్పథంతో ఒక మనిషిని కాపాడితే దానికన్నా విలువైనది ఒకవేళ అది యాక్సిడెంట్లో మనం చేసినా కానీ మా అంటే ఒకవేళ మనమే చేసినా సరే మన చేసినా సరే ఆ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళకి క్లైమ్ అవుతుంది అంతే దుఃఖం ఉండదు నేను ఏమంటున్నా మనం హ్యుమానిటీ మానవతా దృక్పథంతో చనిపోతుందని వాడిని రక్షించాలనే ఉద్దేశం ఉండాలి కానీ అదర్ థాట్స్ ఉంటే మనం ఫెయిల్ అవుతాం అదర్ థాట్స్ ఉండి చేయాలన్నా వద్దా చేయాలన్నా వద్దా అని సతమతం అవుతుంటే మన మీదకి మీదికొస్తుంది అదే నువ్వు ఫస్ట్ వాడిని కాపాడితే మంచిగా అవుతుంది కదా ఈ రావీ అంటే ఏదో రా అంటే ఏంది రా అంటే ఒక దారి ఒక రహదారి అనుకో వీరు వీరుడు ఒక రహదారిలో కానీ ఎక్కడైనా సరే ఎవరైనా ఇప్పుడు నేను చెప్పిన కదా అట్లా మనం ఎవరైనా రక్షించిన అనుకో హాస్పిటల్లో తీసుకుపోయి వాళ్ళ ప్రాణాలు కాపాడే అనుకో ఆ వ్యక్తి ఎవరైతే రక్షించిన వ్యక్తి ఉండదో ఆ వ్యక్తి యొక్క డీటెయిల్స్ అని రావీర్ అనే స్కీమ్లో మనం అది చేస్తాం అంటే అప్లోడ్ చేస్తాం అప్లోడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ చూడండి ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ క్యాష్ రివార్డ్ ఎంత అంటే ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయి అంటే ఒక ప్రాణాన్ని కాపాడండి అనే వ్యక్తి ఇరవై ఐదు వేల రూపాయలు ఒక పైసలే అమౌంట్ దానివల్ల మీరు చేసేది ఏముండదు కానీ గుర్తింపు ఒకటి వస్తుంది మళ్ళీ సర్టిఫికేట్ ఉంటుంది అంట అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఉంటుంది అది మన స్టేట్ గవర్నమెంట్ ఇవ్వచ్చు లేకుంటే సెంట్రల్ నుంచి ఇవ్వచ్చు అది పెద్ద మొత్తం చాలా మందిని కాపాడిన ఏమైనా ఉంటే అప్పుడు పెద్ద ఎత్తున ఉంటుంది అది ఓకేనా అది ఒక సంవత్సరంలో ఐదు సార్లు తీసుకోవచ్చు ఒక వ్యక్తి ఎంతమందిని కాపాడినా ఒక ఐదు సార్లు తీసుకోవచ్చు